Hello అండి, welcome back to our channel Colours of Life. Mahanati border బాగుంది అంటే నేను కూడా అద్దంలో చేసుకుంటా.
అంటే ట్రెడిషనల్ అంటేనే అక్కడ గుర్తొచ్చేయాలి అమ్మా.
అదే ఇవేవైనా హాఫ్ శారీ అంటే ఎట్లాగో బోనాలకు కూడా చాలా తీసుకుంటారు కదా హాఫ్ శారీ అట్లా.
బాగుంది ఇది కూడా.
ఈ రోజు మనం ముద్రా డిజైనర్ స్టూడియోలో అయితే ఉన్నాము. స్టోర్ వచ్చేసి కొత్తపేటలో ఉంటుందండి. క్లియర్గా Address డీటెయిల్స్ కానీ కాంటాక్ట్ నెంబర్స్ కానీ అన్నీ కూడా ప్రొవైడ్ చేసేస్తాను. లాస్ట్ టైం ఆఫర్ వీడియోతో మీకు వీడియో అయితే షేర్ చేశాను కదా, ఈసారి ఇంకా మంచి మంచి పార్టీ వేర్ గ్రాండ్ లుకింగ్తో ఉండేటువంటి శారీస్ అయితే వచ్చేసాయి. అవి కూడా ఆఫర్లోనే ఇస్తారట. ఒకసారి అయితే ఆ డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుందాం పదండి. హలో మ్యామ్, లాస్ట్ టైం అయితే సూపర్ కలెక్షన్ మా వాళ్ళందరికీ బాగా నచ్చింది.
హలో అమ్మా. అవును అవును, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారమ్మా. అవసరం లేని వాళ్ళు కూడా పది పది చీరలు తీసి పెట్టుకున్నారు.
అంటే వచ్చే ఫెస్టివల్స్కి ఎలాగో యూజ్ అవుతాయి కదా.
ఆ ఆ ఫెస్టివల్స్ కి ఇంకా రాబోయేదంతా కూడా మ్యారేజెస్ అది ఉంది కదా, పెట్టుబడుల కోసం అన్నట్టుగా చాలా బాగుంది.
అవును.
అసలు క్వాలిటీ తీసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ ఉండనీలే. బై ఛాన్స్ ఒకరికిద్దరికి బై మిస్టేక్ వేరే పోయినాయి, పోతే కూడా ఆహా అది కూడా ఉండని మళ్ళీ ఇది కూడా కావాలి, బై మిస్టేక్ కొరియర్ ఇట్లా ఇది అయిందనమాట, కావాలి అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
అదే అదే. మరి ఈసారి ఎలాంటి కలెక్షన్ చూపిస్తుంది
నాకు ఈసారి కొంచెం గ్రాండ్గా ఇంకొంచెం ఇప్పుడు రాబోయేది బోనాలు వస్తుంది స్పెషల్గా, అంటే కొంచెం బ్రైట్గా గ్రాండ్గా ఆ ట్రెడిషనలే డిఫరెంట్ ఉంటుంది ఆ కాన్సెప్ట్లో అని తీసుకున్నాను.
ఇంకా? అవును, తీసారు <chuckles>
At the same time cost అయితే చాలా తక్కువలో ఆఫర్లోనే ఇవ్వాలని.
తక్కువ ఆఫర్లోనే ఇస్తున్నారు అవి కూడా. అంటే రాగానే చూడగానే కలర్ఫుల్గా కనపడిందండి కలెక్షన్ మాత్రం.
చాలా.
ఎంత కాస్ట్ ఉంటుందో అనుకున్నాను, బడ్జెట్ రేంజ్లోనే అనమాట.
అంటే ఇక్కడ పాయింట్ అండర్లైన్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే అమ్మా, నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ హోల్సేల్.
చూస్తారు కదా.
ఆ హోల్సేల్ వాళ్ళ మైండ్ ఎలా ఉంటుందంటే ఆ సెట్టింగ్ డిఫరెంట్ ఉంటుంది. టూ హండ్రెడ్కి శారీ వచ్చిందా టూ ట్వంటీ ఎంఎం అంటే చాలా గ్రేట్. ఆ మైండ్ సెట్టింగ్లోనే ఉన్నాను నేను ఇంకా.
రిటైల్లో కూడా అలాగే ఉన్నారు మీరు.
అంతే కదా, అది పోదు కదా.
అదే అదే. సో అదనమాట, మంచి శారీస్ ఈసారి కూడా ఆఫర్లోనే ఇచ్చేస్తున్నారు. వీలుంటే స్టోర్కి రండి. స్టోర్కి వస్తే బెటర్ అండి, ఎందుకంటే చాలా ఉన్నాయి ఇంకా వేరే వేరే డిజైన్స్లో ఆఫర్లు అట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. ఇంకా కుదరలేదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇంకా ఆన్లైన్లో తీసుకోవాల్సిందే. అండ్ లిమిటెడ్ స్టాక్, కొంచెం ఫాస్ట్గా మీకు నచ్చింది అయితే సెలెక్ట్ చేసేసుకోండి. ఇంకా స్టార్ట్.
చూద్దాం.
సో ఫస్ట్ వన్ అండి పింక్.
ఫస్ట్ ఫస్ట్ మంచి పింక్ బెంటెక్స్ బార్డర్ అలా వేసుకొని చూపించండి.
అసలు క్లాత్ సాఫ్ట్గా ఎవరైనా తీసుకోదు, నిజంగా అట్లాగే ఉంది
సాఫ్ట్గా ఉంటుంది. టెన్ థౌజండ్ శారీకి ఏమాత్రం తీసుకోదని చెప్పచ్చు. ఇప్పుడు మనం ఇంతల్లా చెప్తే టెన్ థౌజండ్ శారీ ఈ కాస్ట్కు రాదు కదా అనుకుంటారు. కాన్సెప్ట్ సేమ్
కాన్సెప్ట్ అంతే.
seventeen ninety five.
Seventeen ninety five.
మీరు వేసుకున్న శారీ కూడా సెవెంటీన్ నైంటీ ఫైవ్.
ఒకసారి మళ్ళీ క్లియర్గా ఇలా చూపిద్దాం.
ఇది కూడా seventeen ninety five rupees. So ఇవన్నీ అంటే జనరల్గా చూస్తే త్రీ ఫైవ్ ఫోర్ థౌజండ్ అట్లా ఉంటాయి.
Four thousand compulsory. Three plus
So ఇప్పుడు three plus blouse కూడా రిచ్గానే ఉంది.
seventeen ninety five.
Yellow కూడా బాగుంది మ్యామ్ దీనికి రామా గ్రీన్ కాంబినేషన్ కానీ
స్మాల్ స్టోన్ వర్క్ ఇచ్చారు,
ఇట్లా అక్కడ కూడా పికాక్స్ ఇచ్చేసి ఇక్కడ చిన్న గ్యాప్ బార్డర్ లాగా ఇచ్చారండి. ఇదంతా స్టోన్స్ ఇచ్చారు. మళ్ళీ కింద వైపు అయితే పికాక్స్ ఇస్తూ దాంట్లో స్టోన్స్ ఇచ్చారు. చిన్న బార్డర్ కాన్సెప్ట్ బాగుంది. పళ్ళు
కంప్లీట్ వీవింగ్.
వీవింగ్ తోనే బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు.
ఇదేమో cost seventeen ninety five.
Seventeen ninety five,
Same దాంట్లోదే colour, కొంచెం నియాన్ గ్రీన్ మోడల్లో వచ్చింది.
light weight.
చాలా లైట్ వెయిట్ అండి, ఫీల్ కూడా బాగుంటుంది. అంటే ఇవన్నీ ఎక్కువ రేటువే ఇప్పుడు మనకి ఆఫర్, కానీ ఇంకొక చీర
రాబోయే ఆషాఢానికి ముందుగానే ప్రిపరేషన్స్.
ప్రిపేర్ అవ్వాలి కదా, ఎందుకంటే వాళ్ళు రేపు బ్లౌజులు అంత తొందరగా ఇవ్వట్లేదు స్టిచ్చింగ్కి ఇస్తే. ఇది మ్యామ్ బిగ్ బార్డర్తో seventeen ninety five.
Seventeen ninety five
అట్లా అన్నిటికీ కాంట్రాస్టే ఉంటుందండి బ్లౌజ్ జనరల్గా అన్నిటికీ అదే ఉంటుంది.
కాంట్రాస్టే ఉంటుంది ఆల్మోస్ట్. ఇది కూడా soft Kanjeevaram, complete meenakari.
Meenakari with tissue shine ఉందండి, మెత్తగా ఉంది చూడండి క్లాత్ కూడా చాలా.
అసలు ఎంత స్మూత్ గానో, చాలా స్మూత్ గా.
So pink golden shade mix అయినటువంటి కాంబినేషన్ అనమాట. పళ్ళు బ్లౌజ్ ఇట్లా బ్రొకెట్లో ఇచ్చారు. ఇది చూడండి, చూస్తేనే ఎంత సాఫ్ట్గా ఉందనే తెలుస్తుంది. సేమ్ అమ్మ ఇది price seventeen ninety five.
Seventeen ninety.
ఇది చూడండి ఇంకా.
ఇది చాలా కాస్ట్లీ ఇది, కానీ సెవెంటీన్ నైంటీ ఫైవ్.
సో ఇప్పుడు మనకి బోనాల పండుగకి ముందుగానే ఇచ్చేస్తున్నారు ఆఫర్లో
మామూలుగా కొంచెం బాగా costly, three five nine five
అదనమాట. సో ఒకటి రెండు ఉంటాయేమో ఇలాంటివి.
two పీసెస్
blouse ఇది. ఇది చూడండి ఇంకా చిన్న బార్డర్. ఇందాక ఒక మెటీరియల్ చూపించాను కదా, గోల్డ్ అండ్ పింక్ షైన్ ఉంది అని చెప్పేసి, సేమ్ అట్లాగే ఉందండి ఇది కూడా. పళ్ళు ఇంకా బ్లౌజ్ కాంట్రాస్టే ఉంటుంది ఇట్లా. ఇది డిఫరెంట్గా బాగుంది కలర్ కానీ వీవింగ్ స్టైల్ కానీ చాలా బాగుంది. లైట్ బ్లూ, ఇక్కడంతా కూడా సిల్వర్ షేడ్లో లైట్ కలర్లో ఇచ్చేసారు. Seventeen ninety five.
seventeen ninety.
ఈ కాంబినేషన్ చూడండి, బ్లూ షేడ్, అది కూడా కల్నైతలో ఇచ్చారు. దీనికి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ప్రతిదీ అంటే పండగని దృష్టిలో పెట్టుకుని చాలా బాగా డిజైన్స్ అయితే సెలెక్ట్ చేశారు. ఇది కూడా అండి అసలు
మనది మనమే చెప్పుకోవద్దు, కానీ చెప్పుకోకపోతే తెలియదు, చెప్పుకోకపోతే తెలియదు కదా.
ఎదుటి ఎదుటి వాళ్ళకి చెప్పాలి కదా.
ఇదంతా కంప్లీట్ ఆ మీనాకారి కంప్లీట్.
అంటే చీర గురించి
ఇప్పుడు మీనాకారి అనేది కూడా చాలా ట్రెండ్ ఉంది కదమ్మా,
ప్లస్ ఈ స్టోన్ వర్క్ ఇచ్చారు కదా మొత్తం, ఇది బాగుంది. దీనివల్ల ఇంకా రిచ్ లుక్ ఉంది.
రిచ్ లుక్ వస్తుంది.
బ్లౌజ్ ఇట్లా. సో త్రీ ఫైవ్ ఉంటాయండి ఖచ్చితంగా.
బ్లౌజ్ కాస్ట్ కాదు, ఒక ప్యూర్ బనారస్ బ్లౌజ్ తీసుకోవాలంటే metre seventeen hundred seventeen fifty నడుస్తుంది.
బ్లౌజ్ కాదు, అవును అలా ఉంటుంది. గ్యాప్ బార్డర్తో మంచి ఎల్లో కలర్, ట్రెడిషనల్ కలర్. ఏదైనా అండి క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ ఉంటుంది. అంటే చాలా మంది ఇక్కడ నుంచి తీసుకునే ఉంటారు, ఐడియా ఉంటుంది. ఎవరైనా కొత్తగా పర్చేస్ చేసే వాళ్ళ కోసం. ఇది ఆల్రెడీ చూసాం కదా, రంకా డిజైన్లో ఒక చీర అయితే వచ్చింది. సో దాంట్లోది ఇంకొక పీస్ వచ్చిందండి, చాలా గ్రాండ్గా ఉంటుంది.
ఒక మేడం కాల్ చేసి మరీ చెప్పారు, మీ వీడియో కోసం చాలా సార్లు చూసామమ్మా, మీరు చాలా ఎందుకు స్లోగా పెట్టలేదు ఎందుకు అని అడుగుతున్నారు.
అంటే యూట్యూబ్లో కొంచెం తగ్గిపోయారు.
నాకు COLOURS OF LIFE లో చాలా ఇష్టం, అస్సలు ఫ్రాడ్ జరగదు చాలా చెప్పారు. పాపం పేరు గుర్తులేదు.
నిజంగా అంటే
అంటే లేట్ అవుతుందమ్మా కొరియర్ అంటే, ఏమి లేదమ్మా నాకు హ్యాపీ, ఏం టెన్షన్ లేదు.
సో అట్లా చాలా మందికి జెన్యూన్ ట్రస్ట్ మ్యామ్ అంతే.
అంటే ఒక ట్రస్ట్ అమ్మా, మంచి ట్రస్ట్.
ఇది బాగుంది మ్యామ్. ఇంకా చిన్న చిన్న బూటా ఇస్తూ పింక్ పింక్ ఇదంతా కూడా కొంచెం కాపర్ జరీ షేడ్ కదా, మంచి లుక్ అనేది యాంటిక్ లుక్ తో బాగా కనబడుతుంది.
Rama green pink
సెవెంటీన్ నైన్టీ ఫైవ్ లోనే
బ్లౌజ్ కూడా బ్రోకెట్ బ్లౌజ్
ఎట్లా ఈ కాన్సెప్ట్ తో బాగా వచ్చాయి కదా మ్యామ్, ఇట్లా లైట్ గా స్టోన్ వర్క్స్ రావడము బాగుంది చూడండి.
రావడం కొంచెం షైనీ షైనీగా మంచిగా నీట్గా అనిపిస్తాయి, పట్టు బేస్ నీట్గా.
నీట్ గా ఉంది, అంటే వర్క్ నీట్ గా ఉంది. బ్లౌజ్ ఇది
బ్లౌజ్ కూడా ఎంత స్పెషల్గా అంటే
చిన్నగా చిన్న బుట్ట ఇచ్చారు.
చిన్న బుట్ట ఇచ్చారు.
సో పర్పుల్లో అంటే బార్డర్ అనేది, అంటే పర్పుల్లో ఇందాక ఒకటి చూసాం కానీ ఇది కొంచెం షేడ్ వేరు, ప్లస్ గ్యాప్ బార్డర్ తీసుకున్నారు ఇక్కడ.
ఇది థర్డ్ థర్డ్ శారీ. ఫస్ట్ ఒకటి చూసాం, తర్వాత నెక్స్ట్ ఎల్లో, ఇది పర్పుల్
బ్లౌజ్ ఇట్లా వచ్చింది చూడండి బార్డర్ కలర్లో.
బ్లౌజ్. ఇది మీరు వేసుకున్నారు కదా పైన ఫస్ట్, దాంట్లో పింక్ బాగుంది.
సేమ్ దాంట్లోదే పింక్ ఇట్లా చూడండి, చిన్నగా డ్రాప్ బుట్టి,
ఇది కూడా చాలా మహానటి బార్డర్, ట్రెడిషనల్ బార్డర్ ఇచ్చి మంచిగా ఉంది.
మహానటి బార్డర్ బాగుంది. అంటే నేను కూడా అద్దంలో చేసుకుంటా.
అంటే ట్రెడిషనల్ అంటేనే అక్కడ గుర్తొచ్చేయాలి అమ్మా.
అదే అదే బ్లౌజ్.
లాస్ట్ టైం మనము హడావడిగా లాగేసాము అని చెప్పారు, అందుకని ఈసారి కొంచెం తక్కువగా చూపెడదాము.
అంటే డిజైన్స్ అర్థం కాలేదన్నారా?
ఆ చాలా ఉన్నాయి కదా, లాస్ట్ టైం హండ్రెడ్ పీసెస్ వేసామ్మా.
కొన్ని ఎక్కువ చూపించవచ్చు అని మనం అనుకుంటాం కదా, అలా కొంచెం డిజైన్ కూడా అర్థం కావాలి అనేసి వాళ్ళ ఫీలింగ్.
అట్లానే ఆహా అర్థం కావాలి.
చాలా లైట్ వెయిట్ ఉంది అసలు. డిజైన్ చూస్తే ఇంత గ్రాండ్గా ఉంది కదా.
బార్డర్ కూడా యాంటిక్ బార్డర్ చాలా స్పెషల్ గా ఉంది.
అంతే యాంటిక్ వీవింగే తీసుకున్నారండి మొత్తం కూడా.
కంప్లీట్ యాంటిక్ వీవింగ్ ట్రెండ్ నడుస్తుంది కదా బాగా.
నేను చెప్పాను కదా యాంటిక్ కొంచెం ఇట్లా పెద్ద బార్డర్ ఉంటే కనుక లెహెంగాస్, హాఫ్ శారీస్ డిజైన్ చేసుకోవాలన్నా బాగుంటుంది.
కాపర్ లెహంగాస్ కి
ఇది బ్లౌజ్.
బ్రోకెట్ బ్లౌజే, థ్రెడ్ బ్రోకెట్.
బొటిక్స్ వాళ్ళు కూడా అట్లా బల్క్లో తీసేస్తుంటారండి.
హోల్సేల్ వాళ్ళు సపరేట్ గా ఇప్పుడు యుఎస్ సప్లై కానీ బ్లౌజ్ స్టిచ్చింగ్ తో పాటుగా పంపిస్తున్నాము.
ఆహా, ఓకే. మంచి గ్రీన్ బ్లౌజ్ ఇది కల్నేతలో. సేమ్ ఇదే అండి, అంటే సేమ్ డిజైన్, కలర్ వేరు. బాగుంటాయి ఇవి.
ఇవన్నీ కూడా కాస్ట్ చెప్పడం మర్చిపోయామనుకుంటారేమో, సెవెంటీన్ నైన్టీ ఫైవ్.
ఇవి ఏవైనా హాఫ్ శారీ అంటే ఎట్లాగో బోనాలకు కూడా చాలా తీసుకుంటారు కదా హాఫ్ శారీ, అట్లా చాలా బాగుంటుంది.
బాగుంది ఇది కూడా.
ఎందుకంటే కాంట్రాస్ట్ పళ్ళు ఏదైనా ఎలా అయినా బాగుంటుంది మ్యామ్.
శారీకి బాగుంటుంది, లాంగ్ ఫ్రాక్ కి, లెహంగాస్ కి, దేనికి కూడా బాగుంది.
బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారు ఇది. ఆహా, ఇది కట్టి చెంగు, సారీ ఇదండి.
సెల్ఫ్ సెల్ఫ్ పళ్ళు అది
ఆహా, ఇది ఇట్లా చూడండి.
సెల్ఫ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ కాకపోతే
సో ఆషాఢంకి ప్రిపేర్ అవ్వాలి ఇప్పటి నుంచే, మంచి మంచి చీరలతో.
ఆల్రెడీ వచ్చేస్తానే ఉంది కమ్మా, నెక్స్ట్ మంతే కదా స్టార్ట్ అయ్యేది.
అంతే, ఇంకంతే. ఒక్కొక్క వీక్ అయిపోయిందంటే
ఇప్పుడు మనకి ఫస్ట్ సికింద్రాబాద్ బోనాలు స్టార్ట్ అయ్యేది నెక్స్ట్ మంత్ అవుతాయి లాస్ట్కి. ఏముంది, టైలర్ దగ్గర బ్లౌజ్ వచ్చి ఇంటికి వచ్చేసరికి నెక్స్ట్ మంత్ వస్తూనే ఉంటది.
వచ్చేస్తూనే ఉంటుంది. ఇంకా మన సూపర్ కాంబినేషన్ ఆన్లైన్లో కూడా trending.
ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బార్డర్ కూడా Soft గా ఉంది,
అదే మెయిన్ అదే అడుగుతారు చాలా మంది కూడా.
బార్డర్ కూడా క్రష్ లేదు, చూ చూసారా?
కొన్ని ఇట్లా నించున్నట్టు హార్డ్ ఉంటాయి కదా, ఆ అది అసలు బాగా అనిపించదు ఇంకా.
ఆ కడక్కుంటే స్మూత్ గా ఉంది.
కానీ ఇప్పుడు చాలా వరకు అన్ని ఇట్లా సాఫ్ట్నే వస్తున్నాయి.
సాఫ్ట్ లేకపోతే భరించలేకపోతున్నాము.
సో ఇవన్నీ ఏంటంటే సింగిల్ స్టెప్ వేసుకోవాలి అనే అలవాటు ఉన్న వాళ్ళు కూడా చాలా బాగా సెట్ అయిపోతుంది.
చాలా బాగుంటాయి
Pink and green seventeen ninety five ఇవన్నీ.
ఫలింగ్ మెటీరియల్.
మంచి రాయల్ బ్లూ పింక్,
ఇందులో కూడా త్రీ ఫోర్ కలర్స్ చూసాము. మంచి పికాక్ బ్లూ
స్టోన్ వర్క్ అనుకున్నాం కదా, దాంట్లో మోడల్ అండి ఇది. పింక్ బ్లౌజ్ వస్తుంది. సో ఇది చూడండి ఎంత బాగుందో, మీనాకారి వీవింగ్తో సాఫ్ట్గా ఇట్లా ఫాలింగ్ మెటీరియల్ అండి.
మనం డబల్ లేయర్ మీద పెట్టాము, ఇప్పుడు ఇది డబల్ లేయర్ మీద కూడా ఎలా అంటే అలా ఫోల్డ్ అవుతుంది.
అయినా కూడా అలా అంత సాఫ్ట్గా ఉంది. కలర్ కూడా బాగుంది. బ్లౌజ్ ఇదండి
Contrast brocade blouse.
Pink, కొంచెం బిగ్ బార్డర్లో పింక్ అండ్ గ్రీన్ అండి. ఈ కలర్లో అంటే ఈ డిజైన్లో ఒక త్రీ ఏమో త్రీ ఫోర్ వచ్చినట్టు ఉన్నాయి కలర్స్. బ్లౌజ్ ఇది contrast green blouse. Off white కూడా వచ్చింది చూడండి, off white and
Half white ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. ఈ బార్డర్ కాంబినేషన్ బాగుంది. రెగ్యులర్గా చూసే దానిలా కాకుండా వైన్ కలర్ కాంబినేషన్లో అయితే ఇచ్చేసారు ఇట్లా.
ఇది చూడండి డిజైన్ ఎంత బాగుందో, కలర్ కానీ. సో అంటే కొంచెం లైట్ బ్లూ సిల్వర్ షేడ్ తీసేసుకొని యాంటిక్ వీవింగ్ ఇస్తూ ఇట్లా బార్డర్స్ కూడా. సో కొత్తగా అంటే ఇవన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అండి. కాకపోతే సెట్లో అట్లా వన్ ఆర్ టూ పీసెస్ అట్లా ఉండిపోతాయి కదా. సో ఇప్పుడు మనకు ఆఫర్లో వచ్చాయి అన్నట్టు.
అంటే తీసుకురావడం కూడా వీవర్ దగ్గర ఈ త్రీ మంత్స్ కొంచెం సీజన్ అయిపోయింది కదమ్మా. అప్పుడు మ్యారేజ్ సీజన్ ఒకటి ఎండ్ అయిపోయింది, మళ్ళీ రాబోయేది ఉంది.
అవును అవును అవును
మేము సెట్టింగ్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడు ఈ టూ త్రీ మంత్స్ మనం ఏం చెయ్యాలి, ఎలా చేయాలి, వాళ్ళ దగ్గర కూడా రిక్వెస్ట్ తీసుకుంటాం, తీసుకొని తెప్పిస్తాము.
అవును. ఓకే.
డైరెక్ట్ వీవర్స్, చిన్న చిన్న వీవర్స్ అమ్మా ఇవి చేసే వాళ్ళందరూ కూడా. కనీసం షాపుల దగ్గర కూడా నేను పర్చేజ్ చేయను ఎప్పుడు. నా ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ లో ఇప్పటి వరకు నేను షాప్ లో చేయలేదు.
ఆహాహా. డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచే.
డైరెక్ట్ వీవర్ వాళ్ళు చిన్న వీవర్ ఉండొచ్చు, పెద్ద వీవర్ ఉండొచ్చు. చిన్న వాళ్ళంటే చాలా ఇష్టం, అంటే మనకి చెప్పినట్టుగా చేస్తారు వాళ్ళు.
ఓకే. సో అదనమాట. సో అంటే ఇప్పుడు ఏమైనా ఇట్లా మనం క్లియర్ చేసుకున్నా కూడా ఇంకా కొత్త డిజైన్స్ అప్డేట్ చేస్తూ ఉంటాము సీజన్కి ఇంకా.
ఇప్పుడు ఇది ఉంది పీసు, ఇది అయిపోయింది.
అవును.
అయిపోతే కూడా మనకు ఒక హండ్రెడ్ పీసెస్ కావాలంటే చేసిస్తాడు.
ఆహాహా. ఓకే. సో అదనమాట. లావెండర్ అండ్ పర్పుల్ అండి, చాలా బాగుంది చీర అయితే.
అసలు డిఫరెంట్ కాన్సెప్ట్ చూసారా, దీంట్లోనే ఎంబోజ్ అవుతుంది ఒక డిఫరెంట్, అది మనం గమనిస్తే గానీ కనిపించదు.
కొన్నిసార్లు కాన్సెప్ట్
అది ఒక ఆ ఒక లావెండర్ వెల్వెట్ అవుతుంది.
ఇట్లా ఏ బ్లూ కూడా అందులో. ఇది కూడా టర్నింగ్ బార్డర్ తో చాలా బాగా ఇచ్చారు చూడండి. సేమ్ ప్రైస్ కదా మ్యామ్ మళ్ళీ మనము.
మనం ప్యూర్ కాంజీవరంలో ఒకప్పుడు ఎంత ట్రెండో ఇది ట్వంటీ థౌజండ్ లో
ఆ డిజైన్ మనకి తక్కువలో వచ్చింది,
చాలా. ఆ డిజైన్ ని తక్కువలో చేయించాము
చేయించారు. బట్ ఇంకా ఆఫర్లో ఇప్పుడు ఇంకా తగ్గిపోయింది
ఇంకా ఆఫర్లో. మన ఇన్స్టాలో కూడా టూ ఫోర్ నైన్ ఫైవ్ అలా పెట్టున్నాయి, ఉన్నాయి ఇన్స్టాలో.
రీసెంట్గా. సో ఇప్పుడు మనకైతే
కాస్ట్ కంపేర్ చేయాలంటే ఈజీగా గమనించవచ్చు.
ఈజీగా చెయ్యొచ్చులేండి, చేస్తే
ఇన్స్టాలోకి పోయి ఇది చెక్ చేస్తే నేనేం పెట్టున్నానో నా వాయిస్తోనే ఉంటుంది, లేదంటే డిస్ప్లే అవుతుంది,
ఆ ప్రైస్ తెలిసిపోతుంది.
ప్రైస్ తెలిసిపోతుంది.
సో ఎంత లేదన్నా ఫైవ్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఈజీగా ఒక సెవెన్ హండ్రెడ్ డిఫరెన్స్ అయితే ఉంటుందండి.
మాటలు చెప్పడమే కాదు, డిఫరెంట్ ఉంటుంది, డిఫరెంట్ ఉంటుంది.
చూడండి చిన్న బార్డర్తో చాలా బాగుంది ఇది. అంటే కొంచెం పైతానీ కాన్సెప్ట్ కనబడుతుంది, అంటే పికాక్స్ వచ్చాయి కదా, సో దాంట్లోనే చిన్న బార్డర్తో మంచిగా వీవింగ్ అంతా ఒక మ్యాటీ లుక్ అండి, బాగుంటుంది.
మీనాకరీ ఇష్టపడే వాళ్ళకి, థ్రెడ్ థ్రెడ్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఇలా చూడండి ఎంత సాఫ్ట్ ఉందో. ఇట్లా సేమ్ ఇదే డిజైన్లో ఇంకొంచెం లైట్ కలర్,
గంధం ఎల్లోకి మంచి ఎల్లో, మస్టర్డ్ ఎల్లో.
మంచి ఎల్లో. సో ఇలాంటివన్నీ కొంచెం పూజలకి అట్లాగా చాలా మంచిగా ఉంటాయండి.
బయట వాళ్ళ అకేషన్స్ కి, పూజలకి.
ఏదైనా అట్లా నీట్గా బాగుంటాయి. ఇంకా బ్లౌజ్ ఇట్లా వస్తుంది, ఇది కూడా ఎంబోజ్ వీవింగ్ అయితే ఉంది. ఇది కూడా చాలా బాగుంది. పింక్ అంటే లైట్ పింక్కి డార్క్ పింక్ తీసుకున్నారు చూడండి. ఇవన్నీ seventeen ninety five.
Seventeen ninety.
Blouse కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
ఇది ఈ డిజైన్ చాలా బాగా నచ్చింది మ్యామ్ ఇది.
అంటే ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలి, చేసే పనిలో కూడా కొంచెం చూసుకోవాలి.
<laughs> ఉమ్.
సేవ అని కాదు కానీ కొంచెం పద్ధతిగా, అంటే కొంచెం అందరికీ అందుబాటులో అన్నట్టుగా.
అదే ఆ, ఇవ్వాలి, మంచి డిజైన్స్ ఇవ్వాలి అన్న కాన్సెప్ట్.
ఆ అంతే, ఆ కాన్సెప్ట్ నాకు చాలా ఉంటుంది.
ఎందుకంటే ఇస్తారు, ఆఫర్స్ ఇస్తూనే ఉంటారు, కానీ కొన్ని వర్త్ అనిపిస్తాయి, కొన్ని ఆ, ఎంతేలే అనిపిస్తాయి అట్లా.
చాలా చోట్ల దొరుకుతాయి. కరెక్ట్, అంతే, అవును.
అది కాకుండా ఉమ్, అంటే ఆఫరే ఇవ్వడం జెన్యున్ గా ఇస్తే, జెన్యున్ క్వాలిటీ ఇస్తే ఇంకా చాలా అర్థమైపోతుంది కదా వాళ్ళకు కూడా.
దానికే ఇంతల్లా చెప్పవలసి వస్తుంది. గమనిస్తారమ్మా, అర్థమైపోతుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ లోనే
Brocade blouse, contrast brocade blouse.
ఈ టర్నింగ్ బోర్డర్ లో ఇందాక మనకు ఒక టమాటో రెడ్ కలర్ చూసాం కదా, ఈ కలర్ చూడండి ఎంత బాగుందో.
అవును,
అంటే ఈ బార్డర్ ఈ కలర్ లో ఇంకా బాగా కనబడుతుంది.
డిఫరెంట్ స్కాలప్ బార్డర్ లాగా, పైన స్కాలప్ కాకుండా కింద డిఫరెంట్ స్టైల్.
ఉమ్. ఉమ్. ఇట్లా ఉంటుంది చీర అంతా. ఇది కూడా సేమ్ కదా మ్యామ్, ఇది కూడా seventeen ninety five Range లో కొంచెం బ్రైట్ టమాటో రెడ్ కలర్ అండి, బ్రైట్ ఆరెంజ్ అలా కూడా కనబడుతుంది.
same same.
మిడిల్లో కొంచెం లైట్ కలర్ అలా. ఆ, ఇందాక మనం పికాక్ డిజైన్ అనుకున్నాం కదా, దాంట్లో లావెండర్ వచ్చిందండి. ఇవి ఒక ఫోర్ శారీస్ వచ్చినట్టున్నాయి, బాగున్నాయి.
ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఉమ్. కాకపోతే ఇవి రిపీట్ అవ్వవు కదా మనకి ఇవే అంటే రిపీట్ అవుతే వేరే కాస్ట్ వేరే ఉంటుంది ఇంకా.
రిపీట్ అవ్వవు, రిపీట్ అవ్వవు, రిపీట్ అవ్వవు.
ఇలా చూడండి, మంచి బాటిల్ గ్రీన్ అండ్ పింక్.
ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇంటికి ఒక పది మంది వస్తారని తెలిసి వంట చేస్తాం, ఇద్దరు వస్తారు, ఎనిమిది మందిది ఏం చేస్తాం చెప్పు? అంతే ఉంటుంది ఇది.
<laughs> అలా
తెలుగులో క్లియర్ గా చెప్పాను, అందరికీ అర్థమవుతుంది.
అర్థమవుతుంది అనమాట.
అది
ఇట్లా <laughs> తీసుకోండి, ఆ వేస్ట్ అవ్వద్దు, వేస్ట్ అవ్వద్దు.
వాచ్మెన్ని పిలిచి పెడతాం పక్కన వాళ్ళని, అయ్యో ఇది ఎట్లా క్లియర్ చేయాలి అని. అంతే, నా కాన్సెప్ట్ కూడా తెచ్చుకుంటాను, హోల్సేల్ హోల్సేల్ అని తెస్తాము, అది ఎలా క్లియర్ చేయాలి, టెన్షన్ స్టార్ట్ అవుతుంటుంది.
ఉమ్. కానీ అప్పుడప్పుడు ఇట్లాంటి సీజన్స్ వస్తాయి కాబట్టి
ఏదో ఒక రకంగా చెయ్యాలి, మన వాళ్ళకి ఒక అకేషన్ ఎత్తుక్కుని చెయ్యాలి.
అకేషన్ క్రియేట్ చేసైనా ఇస్తారు మీరు ఆ మధ్య.
మన సబ్స్క్రైబర్స్ అంటే ఇక మన ఫ్యామిలీ మెంబర్స్ లాగా అనుకోవాలి.
అది ఆ.
కొంచెం చాలా చేయలేం కానీ ఏదో చెయ్యాలి.
ఉమ్. ఇది చాలా బాగుంది మ్యామ్ ఇది.
ఇది కూడా టూ నైన్ నైన్ ఫైవ్ మన ఇన్స్టాలోనే ఉంది.
ఉమ్. ఉమ్.
టూ నైన్ నైన్ ఫైవ్
ఇంత మంచి చీరలు అండి ఇప్పుడు ఆఫర్లో వస్తున్నాయంటే.
రియల్గా two nine nine five
ఉమ్. So ma'am పెట్టిన ప్రైస్
ఎంత అంటే ఇప్పుడు ఇంకొక వంద చీరలు చేయిస్తే కూడా అయిపోతాయి. కానీ అడగచ్చు, మరి వంద చీరలు చేయించవచ్చు కదా ఎందుకని. ఇక చేయించిందే ఏం చేయిస్తాం? నాకు కూడా చూసి చూసి వాళ్ళకి ఎలా బోరు, అమ్మి అమ్మి నాకు బోరు కొడుతుంది.
అదే అంటే బోర్ కొడుతుంది కదా అది. ఇప్పుడు సెవెంటీన్ నైంటీ ఫైవ్లోనే ఇది.
Seventeen ninety five
so మనము అంటే ఈ డిజైన్స్ అయితే బయట అంటే ఎక్కువగా చూడలేదు, అంటే అంత స్పెషల్ కలెక్షన్ అన్నమాట.
ఈ కాస్ట్లో.
అవి కూడా ఆ, ఈ కాస్ట్లో రావడం అది కూడా.
ఏవో రెగ్యులర్ బనారసి శారీస్, సాఫ్టీ శారీస్ అలా కాకుండా మంచి డిజైన్స్ ఇస్తూ మంచి ఆఫర్. క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది మీకు. ఇది చూడండి బ్లౌజ్ ఇక్కత్ ప్యాటర్న్లో వచ్చాం.
ఖాదీ కత్తలో
కాదు ఇక్కత్. ఇది మేము ప్రైస్ సేమా?
Fourteen ninety five.
Fourteen ninety five. బాగుంది ట్రెడిషనల్గా.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. అలా
ఓకే, ఇది బ్లౌజ్ ఎట్లా ఉంది, కలర్ బాగుంది, బాటిల్ గ్రీన్. అండ్ ఈ కలర్ కూడా నేవీ బ్లూ, కొంచెం గోల్డెన్ కలర్లో కాంట్రాస్ట్ మ్యాచింగ్ అనేది తీసేసుకున్నారు. బ్లౌజ్ కాంట్రాస్టే వస్తుందండి.
మంచి మస్టర్డ్
ఇట్లా లైట్ షైన్ కూడా ఉంది, టిష్యూ షైన్. ఆఫ్ వైట్ చూడండి, ఆఫ్ వైట్ అయితే ఇట్లా ఇక్కత్ రియల్ ప్యూర్లో చూసినట్టుగానే ఉంది.
అయిందా?
Fourteen ninety five.
Fourteen ninety five.
కొంచెం అఫీషియల్ వేర్కి కూడా ఇవి బాగుంటాయి. ఇక్కత్ ఎప్పుడు ట్రెండే కదా. కాంట్రాస్టే బ్లౌజ్ ఉంటుంది. సో ఇది గ్రీన్లో ఎట్లా ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రేంజ్లో అండి బ్లౌజ్ ఇది. నెక్స్ట్ ఇదే ma'am nine ninety five.
Nine ninety five.
Cloth కూడా ఫాలింగ్ ఉంది ఇది. ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారండి ఇక్కడ అంతా చూస్తున్నాను కదా, ఇదంతా కూడా బార్డర్లో కూడా అట్లాగే
సాఫ్ట్ ఖాదీలోనే plain blouse,
బ్లౌజ్కి కూడా బార్డర్కి అయితే ఇచ్చారు ఇట్లా.
jute net,
Jute jute net
nine ninety five.
nine ninety five. మొత్తం ఫ్లోరలే.
Floral print
blouse ఇట్లా తీసుకున్నారు చూడండి.
blouse, printed blouse,
ఇది బ్లౌజ్ కోటాలో వచ్చింది, బాగుంది మ్యామ్ ఇది కూడా.
embroidery work,
కోటాలో చాలా లైట్ వెయిట్ ఉంది ఇది, చాలా లైట్ వెయిట్. ఇది చూడండి, ఇది contrast blouse.
contrast blouse,
ఇదంతా Nine ninety five.
nine ninety five.
చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంది. ఇదంతా కూడా వీవింగ్ అండి, మీకు ఇట్లా చూపిస్తే అర్థమవుతుంది.
Complete weaving,
ఇదంతా వీవింగ్ అన్నమాట.
complete weaving.
ఇట్లా చిన్నగా ఇట్లా సిల్వర్ జరీతో చిన్న అంచు ఇచ్చారు, అంటే బార్డర్ లేసే అని చెప్పాలి. ఇది ఇది రన్నింగ్ వచ్చినట్టుంది.
ఆహా, కాంట్రాస్ట్ బ్లౌజ్
చూసారా ఇది ఎంత బాగుందో, లైట్ వెయిట్ కూడా ఉంది. ఇది ఎంత ma'am cost? ఇది Seventeen ninety five.
seventeen ninety five.
చూడండి, ఎల్లో కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ కూడా బ్రొకెట్. అలాగే మంచి పింక్. ఇదేంటో మష్రూ సిల్కా,
Seventeen ninety five మష్రూలో పటోలా బార్డర్.
ఆహా సెవెంటీన్ నైంటీ ఫైవ్ రేంజ్లో. బ్లౌజ్ చూడండి గ్రాండ్గా.
ఇది ఏ కాస్ట్లో వస్తుంది?
Fourteen ninety five.
Fourteen ninety five రేంజ్లో వచ్చేస్తుంది. సేమ్ దాంట్లోనే అండి, గ్రే కలర్, దానికి కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇట్లా
Blouse fourteen ninety five ఇవి.
సాఫ్ట్గా ఉంది cloth.
ఇది కూడా మన ఇన్స్టాలో two one nine five nineteen ninety five పెట్టాము. ఇప్పుడు fourteen ninety five.
Fourteen ninety five
Brocade blouse,
బ్రొకెట్లో blouse. So ఇవన్నీ మనకి తెలిసినవే కదండి ఇట్లాంటి డిజైన్స్.
బెంటెక్స్ బార్డర్ వచ్చేసి.
గ్యాప్ బోర్డర్, బ్లౌజ్ మొత్తం ఇలా వస్తుంది చూడండి.
ఎన్ని తీసుకున్నా ఇష్టపడతారమ్మా బాగా ఇవి.
అంటే క్వాలిటీ బాగుంటే, అట్లాగే క్లాత్ కూడా మెత్తగా ఉంటే చాలా మంది లైక్ చేస్తారు.
చాలా కంఫర్టబుల్, చాలా.
Fourteen ninety five ఉంది.
Fourteen ninety five.
ఇంకో కొత్త ప్యాటర్న్ కనబడుతుంది ఇది, బాగుంది బార్డర్లో.
Nine ninety five. ఇది కూడా మన ఇన్స్టాలో ఎక్కువ ఉంటుంది.
అంతే.
డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
Okay, nine ninety five
nine ninety five మన coloursoflife లో స్పెషల్ గా nine ninety five.
nine ninety ఫైవ్కి వచ్చింది. ఎవరికి వెళ్తుందో మరి చీర, కానీ బాగుంది. ఇది కూడా చాలా బాగుంది ఫాలింగ్లో.
అవి five hundred saris ready available ఉన్నాయి.
ఆహా, okay.
Five hundred saris
ఇది nine ninety five madam.
nine ninety five.
బాగుంది కలర్. అండ్ ఇది ఇంకా బాగుంది చూడండి. ఇదేంటి ఇప్పుడు జార్జెట్ material సాఫ్ట్గా.
Georgette, georgette లో బెంటెక్స్ బార్డర్, కడియాల బార్డర్ అని కూడా అంటారు.
ఓకే,
ఇటు ఇంకా చెన్నై సైడ్ వాళ్ళు వాళ్ళు రెట్టపేట బార్డర్ అని డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ లో పిలుస్తారు.
చాలా బాగుంది. ఆహా, okay.
కానీ pure georgette nine ninety five.
ఇది మష్రూమ్లోనే
Seventeen ninety five. ఇది మనం ఇంతకు ముందు చూసాం కదా, అందులో
సెవెంటీన్ నైంటీ ఫైవ్. దాంట్లో బ్లౌజ్ ఈ కలర్ బాగుంది, చాలా బాగుంది.
ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది.
So coffee colour shade seventeen ninety ఫైవ్లో.
Seventeen ninety five.
మళ్ళీ ట్రెడిషనల్గా ఇట్లా Nine ninety five అంట.
Nine ninety five.
అమ్మవారికి పెట్టడానికి అట్లా తీసుకోవాలనుకున్నా కూడా బాగుంటుంది. బ్లౌజ్ బూటాతో
బ్లౌజ్ బాగా ఇచ్చారు, బుటీ బ్లౌజ్.
గ్రీన్లోనే అండి. ఇది మష్రూమ్లో వచ్చినట్టుందా మ్యామ్?
ఇది కూడా నైన్ నైన్టీ ఫైవ్ లో క్లియర్ చేయాలని తీసేసా.
ఇది ఇది నైన్ నైంటీ ఫైవ్లోనే.
నైన్టీన్ నైన్టీ ఫైవ్ మన ఇన్స్టాలో అందరికీ తెలుసు, ఉల్టా వేశారు మన వాళ్ళు.
ఆహాహా, ఇప్పుడు నైన్ నైంటీ ఫైవ్ సేమ్ అదే అండి. అంటే నైన్ నైంటీ ఫైవ్లోదే కలర్ వేరు, కొంచెం సెల్ఫ్లో.
ఇవి ఇంకొకసారి చూడాలన్నా కూడా వీడియో కాల్లో చూడొచ్చు, వీడియో కాల్లో చూపెడతారు మన వాళ్ళు.
ఓకే, వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
అంటే కొంచెం ఫాస్ట్గా తీస్తున్నాం కదా.
బ్లౌజ్ అంటే డిజైన్స్ చాలా ఉన్నాయండి అట్లా.
అందుకోసమే
ఎల్లోలో same nine ninety five and bandhani వచ్చింది.
nine ninety five,
ఇదేమో price
fourteen ninety five.
fourteen ninety five, light weight.
ఇవి కూడా ఎన్ని కలర్స్ కావాలన్నా ఉంటాయి.
ఆహా, సో కొన్నిట్లో కలర్స్ అట్లా కూడా ఉన్నాయంట.
అంటే సేమ్ కలర్, same
అదే అదే same colour green
fourteen ninety five.
and yellow బాందినీలోనే
Yellow yellow
ఎట్లా బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. Nine fourteen ninety five అన్నారు అనుకుంటా.
contrast fourteen ninety five. మళ్ళీ five ninety five.
Five ninety five లాస్ట్కి వచ్చాయి ఈసారి ఏం మాటలు
మళ్ళీ వచ్చేసాం ఫైవ్ నైంటీ ఫైవ్కి. అంటే మీ మళ్ళీ మా వాళ్ళు టాస్క్ అన్నమాట.
ఏది కనుక్కోండి చూద్దామని. ఇవి మ్యామ్ అంతేనా?
Nine ninety five అది తీసేద్దామని కూడా మళ్ళీ పెట్టేశారు.
Nine ninety five. అమ్మ చూడండి ఫైవ్
ఇది నైన్ నైంటీ ఫైవ్.
ఇది బాగుంది, మంచి లెనిన్ నైన్ నైంటీ ఫైవ్లో.
నీట్గా వేశారు అనుకున్నా ఇప్పుడే. Fourteen ninety five
Okay, fourteen ninety five అంటే తక్కువలో ఒకటైనా పెడదాం అనుకున్నారేమో.
అదే లాగుంది.
ఒకసారి అవన్నీ తీయించండి, లేదంటే ఆ ప్రైస్
ఉన్నాయమ్మా చాలా.
ఉంటాయి కదా అట్లా. ఇటు ఇది nine ninety five అన్నారా?
Nine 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 ninety five nine ninety five
Fourteen nine ninety five దానిలోదే. So దీంట్లో కొంచెం కలర్స్ ఎక్కువ వచ్చినట్టున్నాయి. బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్గా ఉంది, కలర్ చాయిస్ ఉంది, బాగుంది ఇందులో.
చాలా.
అలాగే నేవీ బ్లూ, ఇది లాస్ట్ వన్ కానీ బట్ మంచి డిజైన్, నేవీ బ్లూ ఇలా ఉంటుంది.
ఈ వీడియోలో లాస్ట్ saree nineteen ninety five saree ఇప్పుడు స్పెషల్గా నైన్ నైంటీ ఫైవ్కి వస్తుంది.
నైన్ నైంటీ ఫైవ్, థౌజండ్ తగ్గి నైన్ నైంటీ ఫైవ్ తగ్గింది. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. ఇంకా చాలా ఉన్నాయి అండ్ స్టోర్కి వచ్చినా కూడా ఇంకా వేరే వేరే డిజైన్స్లో చూసుకోవడానికి అయితే ఉంటుంది.
చూసుకోవచ్చు.
సో ఈజీ అడ్రస్ కొత్తపేటలో ఉంటుంది, నియర్ ల్యాండ్ మార్క్ ఏదైనా ఇక్కడ.
Pillar number one five nine five అమ్మా.
Okay, pillar number one five nine five.
Just land mark అంతే, ఈజీ. కొత్తపేట Huda Complex అర్థమవుతుంది.
ఈజీగా అర్థమవుతుంది Huda కాంప్లెక్స్ అనమాట. సో ఇంకా మంచి మంచి చీరలు అయితే స్టోర్లో చాలా ఉన్నాయి. రీసెంట్గా ఇంకా మీరు బనారసి మేళా అని చెప్పేసి కూడా వీడియో అప్లోడ్ చేస్తాను అని చెప్పారు.
బనారసి కత్తాన్, అవును.
బడ్జెట్లో కావాలి అనుకుంటే ఒకసారి చెక్ చేయండి, మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇంకా వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.